హలో అండి, welcome to our channel. ప్రతి ఒక్కరికి ఎంతగానో ఉపయోగపడే చాలా చాలా మంచి కొత్త యూజ్ఫుల్ కిచెన్ టిప్స్ని అయితే ఈ వీడియో షేర్ చేయబోతున్నానండి. ఈ టిప్స్తో మన ఇంట్లోని పనులు చాలా సులువుగా అయిపోవడమే కాకుండా మన శ్రమతో పాటు చాలా మనీని కూడా ఆదా చేసుకోవచ్చు. సో ప్రతి ఒక్కరికి యూజ్ అయ్యే టిప్సే కాబట్టి వీడియోని మిస్ చేయకుండా ఎండింగ్ వరకు చూడడానికి అయితే ట్రై చేయండి. చాలా ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది వీడియో అయితే. ఇంకా ఫస్ట్ టిప్ని అయితే తెలుసుకుందాం. మనలో చాలామంది ఆడవారు ఇంట్లో పూజలు వ్రతాలు ఉండేటప్పుడు పీరియడ్ని పోస్ట్ పోన్ చేసుకోవాలనుకుంటారు కదండి. అంటే పీరియడ్ని ఒకటి రెండు రోజులు ఆపాలనుకున్నట్లయితే చాలామంది ఏం చేస్తూ ఉంటారంటే ట్యాబ్లెట్స్ అనేవి వాడుతూ ఉంటారండి. ట్యాబ్లెట్స్ అనేవి హెల్త్కి అంత మంచిది కాదండి. ఫ్యూచర్లో మనకి చాలా డ్యామేజ్ అనేది వచ్చేసి ప్యానల్ మీదకి కూడా వచ్చేస్తూ ఉంటుంది. సో అలాంటప్పుడు మనం టూ టు త్రీ డేస్ నుంచి ఎప్పుడైనా పూజలు వ్రతాలు ఇంట్లో ఉన్నాయనుకోండి, పీరియడ్ని ఈజీగా స్టాప్ చేసుకోవచ్చండి చిన్న హోమ్ రెమెడీతో. సో దానికోసం ఒక వైట్ దారాన్ని తీసుకొని ఐదు పోగులు అనేవి తీసేసుకోవాలండి. సో ఐదు పోగులు తీసేసుకొని రెండు వైపులా కూడా దారం అనేది ఊడిపోకుండా మూడు అనేది వేసేసుకోవాలి.
తరువాత ఈ ఐదు పోగులు దారం అనేది మనం తీసుకున్నాం కదా, దీనికి నార్మల్గా పసుపు అనేది అప్లై చేసుకుని వీడియోలో చూపిస్తున్న విధంగా మన మిడిల్ ఫింగర్కి, ఉంగరం ఫింగర్కి వీడియోలో చూపిస్తున్న విధంగా అటు నుంచి ఇటు ఈ విధంగా కొంచెం మనం దారాన్ని కూడా చుట్టామనుకోండి, సో మనకి పీరియడ్స్ అనేవి రెండు నుంచి మూడు రోజుల వరకు కూడా ఎటువంటి మెడిసిన్స్ వాడకుండా చాలా చక్కగా ఆగుతాయండి. సో ఇది మన పాతకాలపు నాటి పద్ధతే అన్నమాట. దీన్ని మనం ఎప్పుడైతే పీరియడ్ ఎక్కడి నుంచి ఆపాలనుకుంటామంటే మనకు ఒక ఫోర్ డేస్లో పీరియడ్ ఉంది, దీన్ని ఆపాలి ఒక ఫోర్ డేస్ కనుక్కున్నాం అనుకోండి, ముందు మూడు రోజులు ఈ విధంగా మనం చేసామనుకోండి ఒక్కసారి, సో మనకి రెండు నుంచి మూడు రోజుల పాటు కూడాను పీరియడ్ అనేది ఎటువంటి మెడిసిన్ లేకుండా పోస్ట్ పోన్ చేసుకోవచ్చు. యూజ్ అవుతుందంటే ఎవరికైనా ఖచ్చితంగా ట్రై చేయండి. ఇంకా సెకండ్ టిప్ అనేది తెలుసుకుందాము.
మనలో చాలామందికి ఈ సమస్య అనేది ఉంటూనే ఉంటుంది. సో అది మగవాళ్ళైనా ఆడవాళ్ళైనా కూడాను ఏంటంటే పులిపిరిలు అనేవి మెడ మీద, అలాగే కొంతమందికి ఫేస్ మీద, చేతుల మీద ఇలా మనకి ఎక్కువగా వచ్చేసి కొంతమందికి ఒకటి రెండు ఉంటాయి, ఇంకొంతమందికి చాలా ఎక్కువగా వచ్చేస్తూ ఉంటాయండి. చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటారు కదా, కొన్ని ఇబ్బంది పెడుతూ కూడా ఉంటాయి నొప్పి అది వచ్చేసి. వీటిని ఈజీగా వారం పది రోజుల్లోనే ఎటువంటి నొప్పి అనేది లేకుండా, ఎటువంటి మెడిసిన్స్ లేకుండా ఎలా తగ్గించుకోవాలనే దానికి ఒక మంచి చిట్కానైతే తెలుసుకుందాం. దీనికి కావాల్సిందంతా కూడాను మనం తినే సున్నమండి. ఇది మనకి ప్రతి కిరాణా షాపులోన లేదంటే పాన్ షాపుల్లో కూడా మనకి ఇది అవైలబుల్గానే ఉంటుంది. తినే సున్నం అంటే మనకి జస్ట్ పది రూపాయలు అన్నమాట. ఎంత వచ్చిందో చూసారు కదా. దీన్ని కొంచెం అంటే కొంచెం తీసేసుకొని ఇందులో కొంచెం వాటర్ని వేసుకొని ఇలా మిశ్రమాన్ని తయారు చేసేసుకొని ఎక్కడెక్కడైతే పులిపిర్లు అవి ఉన్నాయో, సో నాకు పులిపిర్లు అనేవి ఎక్కడ లేవండి, నేను అందుకే హ్యాండ్ మీద పెట్టి చూపిస్తున్నాను. కేవలం ఇవి పులిపిర్ల మీద ఉండే వాటిపైన ఇలా జస్ట్ ఒక ఇటువంటి బార్డ్తో కనుక మనం అప్లై చేసామంటే వారం పది రోజుల్లోనే ఈ పులిపిర్లు అనేవి రాలిపోతాయి, ఎటువంటి నొప్పి లేకుండా.
ఎవరికైతే ఈ పులిపిర్లు
ఉన్నాయో ఒకసారి ట్రై చేయండి, మీకే రిజల్ట్ అనేది కల్పిస్తుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అయితే తెలుసుకుందాం. మన ఇంట్లో నా రెగ్యులర్గా వాడే మిక్సీలు కానీ లేదంటే గ్రైండర్స్ అనేవి ఈ విధంగా నల్లగా మురుగుగా అయిపోతూ ఉంటాయి కదండి. సో ఇది మా అమ్మ వాళ్ళ ఇంట్లో చాలా ఓల్డ్ మిక్సీ అన్నమాట. ఇది వాడలేదు, పక్కన పెట్టేశారు.
బట్ ఎంత మురికి అనేది పట్టేసిందో చూసారు కదండి. సో ఇటువంటివి మన ఇంట్లో కూడా రెగ్యులర్గా ఇలానే అయిపోతుంటాయి కాబట్టి ఇలా మురికి పట్టేసిన వాటిని ఎక్కువ శ్రమ పడకుండా, ఎక్కువ కష్టపడకుండా మళ్ళీ కొత్త దానిలోకి మార్చేయడానికి ఒక మంచి లిక్విడ్ని అయితే తయారు చేసుకుని చాలా ఈజీగా క్లీన్ చేసేయచ్చు అండి. సో మిక్సీ అనేది కొంచెం ఎక్కువ మురికి ఉంది కాబట్టి దీని మీద కొంచెం కొంచెం వాటర్ అనేది మిక్సీలోకి పోకుండా నీట్గా కొంచెం వాటర్ అనేది చిలకరించేసుకోండి. ఆ తర్వాత వైర్ అనేది పక్కకు పెట్టేసుకున్న తర్వాత కొంచెం ఒక ప్లేట్ కానీ బౌల్ కానీ తీసుకుని మనం పళ్ళ తోముకున్న పేస్టు ఒక టీ స్పూన్ వరకు కూడాను కొంచెం సాల్ట్, అలాగే ఇందులో మీరు షాంపూను కానీ హ్యాండ్ వాష్ను కానీ ఏదైనా కూడా వేసుకోవచ్చు అండి. ఈవెన్ మీరు సర్ఫ్ను కూడా వేసుకొని ఇలా లిక్విడ్ని తయారు చేసేసుకొని ఈ లిక్విడ్ అనేది మనకి ఎంత మురికి జిడ్డు పట్టిందో కూడా చాలా ఈజీగా పోతుందండి. బ్యాక్టీరియా ఏదైనా కూడా పోతుందనమాట. నార్మల్గా మిక్సీ పైన మనకు కొంచెం క్లీన్ చేయాలంటే కష్టంగానే ఉంటుంది. ఎందువల్లంటే వందలోకి మనం ఫింగర్ పెట్టి క్లీన్ చేయలేము, అలానే పీచులు కూడా పెట్టలేము. ఎందువల్లంటే మనకి రిపేర్ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది, వాటర్ గట్ట పోయింది అనుకోండి. సో ఇలా మనకి అసలు రిపేరే రాకుండా ఈజీగా ఎలా క్లీన్ చేసుకోవాలంటే ఇలా లిక్విడ్ అనేది రెడీ చేసుకుని ముందు బయట వైపు అంతా కూడా చాలా ఈజీగా క్లీన్ చేసుకోండి. మిక్సీ అనేది ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకోవాలండి, లేదంటే మనం మురికి గట్ట పెట్టింది అనుకోండి, సో మోటార్ నుంచి వచ్చే వేడి అనేది బయటకు పోకుండా మనకి మిక్సీ కూడా రిపేర్ వచ్చేస్తుంది. కాబట్టి అప్పుడప్పుడు ఇలా క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా ఎక్కడెక్కడైతే మనకి మురుకుందో ఆ ప్లేసుల్లోన ఇలా చిన్న టూత్పిక్ పుల్లను కానీ లేదంటే వీని పుల్ల అనేది ఉంటుంది కదండి, కొబ్బరి పుల్ల, సో దాంతో ఈ విధంగా మూల మూలలోన కొంచెం వాటర్ వేసి క్లీన్ చేసేసామంటే చాలా ప్రాపర్గా ఇరుకిరుకుల్లో మురికి అంతా క్లీన్ అయిపోతుంది.
సో చుట్టూ కూడా మనం మిక్సీ ఆడుతున్నంతసేపు మోటార్ వేడి పోవడం కోసం మనకి ఇక్కడ చుట్టూ కూడా ఇలా గీతల్లా అయితే ఉంటుందండి. ఈ హోల్స్లో చాలా ఎక్కువ మురుగు పట్టేస్తుంది. దాన్ని మనం అంత ఈజీగా క్లీన్ చేయలేము. అలా క్లీన్ చేయకపోతే మనకు మిక్సీ కూడా వేడి బయటకు పోకుండా రిపేర్ వచ్చేస్తుంది మోటారు. సో ఇలా రిపేర్ రాకుండా చాలా ఈజీగా మనం నెలకొకసారి ఇలా క్లీన్ చేసుకున్నట్లయితే ఇంట్లో నువ్వు ఎంత మురుకు పట్టేసిన మిక్సీ, గ్రైండర్స్ ఏవైనా కూడా చాలా ఈజీగా క్లీన్ చేసేయచ్చండి. వీడియోలో చూపిస్తున్న విధంగా చూసారు కదా, నేను ఎక్కువ శ్రమ కూడా పడలేదు, జస్ట్ రెండు నాలుగైదు నిమిషాల్లోనే క్లీన్ చేసేసానండి. ఇంతకుముందు ఎంత మురుకు ఉండేదో చూసారు కదా. తర్వాత ఒక తడిగుడ్డ పొడిగుడ్డతోటి నీట్గా వైర్తో పాటు నీట్గా క్లీన్ చేసేసామంటే సో ఇప్పటికీ ఇంతకు ముందుకి మిక్సీ అనేది ఎంత తేడా ఉందో చూసారు కదండి. ఒక్క చుక్క వాటర్ కూడా లోనక పోకుండా మిక్సీ అనేది రిపేర్ రాకుండా ఇలా వస్తువులన్నింటినీ కొత్త వాటిలాగా మురికి అనేది పట్టకుండా చాలా చాలా నీట్గా మెరిపించేయచ్చు. ఇంతకు ముందుకి ఇప్పటికి ఎంత డిఫరెంట్ ఉందో చూసారు కదా. ఇటువంటివి క్లీన్ చేయాలనుకున్నప్పుడు సింపుల్గా చిన్న ట్రిక్ని ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అయితే తెలుసుకుందాం. మళ్ళీ చాలామందికి నెయిల్స్ పెంచుకోవాలని ఉంటుందండి. ముఖ్యంగా ఆడవాళ్ళకైతే నెయిల్స్ పెంచుకుంటే చేతులు అందంగా ఉంటాయి అని అనుకుంటారు, కానీ ఇంట్లో పనుల వల్ల మనకి నెయిల్స్ అనేవి పెరగవు. ఒకవేళ పెరిగినా కూడాను పగిలిపోయినట్లు విరిగిపోతూ ఉంటాయండి. సో ఈ చలికాలంలో కొంతమంది గోళ్ళు అయితే అస్సలు పెరగవు, ఎందువల్లంటే ఇరిగిపోతూ ఉంటాయి చలికి.
సో ఏ కాలంలో అయినా కూడా మనకి గోల్ అనేది చక్కగా నీట్గా గ్రోత్ పెరగాలి. అలాగే పెరిగిన గోళ్ళు అనేవి మనకేంటంటే ఉల్టాగా అయిపోకుండా, అంటే ఇరిగిపోకుండా పగిలిపోకుండా ఉండాలంటే సింపుల్గా ఇలా వారానికి రెండు మూడు సార్లు అయినా కూడా వెల్లుల్లిపాయని చక్కగా మన ఇక్కడ అంటే మనకి గోళ్ళు అనేవి ఉంటాయి కదండి, ఆ గోళ్ళకి ఈ విధంగా పెట్టండి. వెల్లుల్లి రసం వల్ల మనకి గోళ్ళు ఏమైనా బ్యాక్టీరియా ఏదైనా ఉన్నా కూడా పోతుందండి. అలాగే మనకి ఇంట్లో రెగ్యులర్గా పనిచేసేసిన తరువాత చక్కగా గోళ్ళకి చేతులకి ఈ విధంగా కొంచెం వ్యాజిలైన్తో కానీ కోకోనట్ ఆయిల్తో కానీ చక్కగా మసాజ్ చేసి నైట్ టైం వదిలేసామంటే గోళ్ళు అనేవి ఎప్పుడు చాలా నీట్గా పెరుగుతాయండి. పెరిగిన విరిగిపోకుండా ఎక్కువ రోజులు ఉంటాయి. అలాగే మన చేతులు కూడా వ్యాజిలైన్ ఇలా అప్లై చేయడం వల్ల స్మూత్గా డ్రై అయిపోకుండా చాలా స్మూత్గా ఉంటాయి అన్నమాట. నెయిల్స్ పెంచుకోవాలనుకునే వాళ్ళు ఈ చిన్న ట్రిప్ని తప్పకుండా ట్రై చేయడం అయితే మర్చిపోకండి. ఇంకా నెక్స్ట్ టిప్ని అయితే తెలుసుకుందాం. ప్రతి ఒక్కరు మీ ఇంట్లోని ప్రాబ్లం ఫేస్ చేస్తూనే ఉంటాం కదండి. దోశలు వేసే దోశ పెనం అనేది ఒక్కొక్కసారి దోశలు వేసినా కూడా సరిగ్గా రావు, అతుక్కుపోయి మనకి చాలా చిరాకు తెప్పించేస్తూ ఉంటాయండి. ముఖ్యంగా నాన్ స్టిక్ పెనం అనేది ఎలా పడితే అలా క్లీన్ చేసామనుకోండి చాలా త్వరగా పోతుంది. మీకు ఎన్ని సంవత్సరాలైనా నాన్ స్టిక్ మీద ఒక్క గీత పడకుండా ఆ నాన్ స్టిక్ పెనం మీద ఉండే జిడ్డు మురుకు పోయి దోశలని అతుక్కోకుండా అంటే సింపుల్గా నెలకొకసారి ఇలా క్లీన్ చేసుకొని చూడండి.
స్టవ్ వెలిగించేసుకొని స్టవ్ పైన ఇలా మనం క్లీన్ చేయవలసిన దోశ పెనాన్ని పెట్టేసుకొని లో ఫ్లేమ్లోనే సిమ్లోకి మనం టర్న్ చేసుకోవాలండి గ్యాస్ని. ఆ తర్వాత ఇందులోనే కొంచెం అంటే కొంచెం సాల్ట్, బేకింగ్ పౌడర్, అలాగే కొంచెం నిమ్మరసం, అదే నిమ్మ తొక్కని అందులోనే పడేసుకోండి. అలాగే కొంచెం అంటే కొంచెం ఒక పావు గ్లాస్ వాటర్ను కూడా వేసేసుకొని మనకి ఏంటంటే నార్మల్గా కూడా క్లీన్ చేయొచ్చు. బట్ పెనం మీద ఉండే మురికి జిడ్డు అనేది అంత తొందరగా రాదు కాబట్టి నాన్ స్టిక్ పోకుండా క్లీన్ చేసుకోవాలి. కాబట్టి మనం వేడిగా ప్యాన్ అని చేసి ప్యాన్ని చేసుకోవాల్సి ఉంటుందండి. వేడివేడిగా ఉండేటప్పుడే మనకి చుట్టూ ఉండే ఈ మురికి జిడ్డు అంతా కూడా చాలా ఈజీగా వచ్చేస్తుంది అనమాట. ఇలా స్పూన్ తోటి చుట్టూ కూడా మనం ఒక్కసారి ఇలా వాటర్ అంతా ఇంకిపోయినంత వరకు కూడా క్లీన్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఆ తర్వాత ఇలా మనకి కొంచెం షార్ప్గా ఉండే నైఫ్తో కానీ స్పూన్తో కానీ నాన్ స్టిక్ పోకుండా ఎక్కడెక్కడైతే ఈ నల్లగా మురికి జిడ్డు ఇదంతా కూడా పేరుకిపోయిందో సో ఇదంతా కూడాను చక్కగా ముందైతే ఇలా గీకేయాలండి. మనకు మధ్యలోననేది ఎక్కువగా నాన్ స్టిక్ ఉంటుంది కాబట్టి సో దాని మీద అసలు గీకొద్దండి. మనకు చుట్టూనే ఎక్కువగా అంటికిపోతుంటుంది. చూసారు కదా, ఇంత మురికి జిడ్డు ఉంటే ఇది మళ్ళీ తిరిగి మనం తింటే క్యాన్సర్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి ఇటువంటి ఐరన్ తవాస్ అయినా లేదంటే ఇటువంటి నాన్ స్టిక్ తవాస్నైనా కూడా చాలా ఈజీగా ఒక్క గీత పడకుండా కూడా చాలా ఈజీగా క్లీన్ చేసేసుకోవచ్చండి. సో తరువాత ఇలా మొత్తం గీకేసుకున్న తర్వాత నార్మల్ స్క్రబ్తో ఎలా అయితే మీరు సబ్బు పెట్టి లిక్విడ్ పెట్టి క్లీన్ చేస్తారో అదే విధంగా క్లీన్ చేసేసుకొని ఒకసారి దోశలు వేసి చూడండి. నేను ఈ పెనం కొని ఎనిమిది తొమ్మిది సంవత్సరాలు అయితే అవుతుందండి. ఇప్పుడు కూడాను దోశ పెనం మీద ఒక్క గీత కూడా ఉండదు. క్లియర్గా వీడియోలో చూస్తున్నా కదా, దోశలు అనేవి చాలా చక్కగా వస్తాయి. ఈవెన్ చపాతీలు కూడా చాలా చాలా బాగా వస్తాయండి పొంగుతో కూడాను. ఒకసారి దోశలు కూడా వేసి చూద్దామండి. బట్ అప్పుడప్పుడు తప్పదు కదా, మనకి మురికి జిడ్డు అనేది ఎక్కువ పేరుకేటప్పుడు
దోశలు అనేవి రావు. చాలామంది దోశ పెనాన్నే ఇంకా పడేద్దాం, మార్చేద్దాం అనుకుంటారు. అలా కాకుండా దోశలు అతుక్కునేటప్పుడు సింపుల్గా రెండే నిమిషాల్లో క్లీన్ చేసేయండి. దోశలు వేసేటప్పుడు దోశ పెనానికి దోశలు అనేవి అతుక్కోకుండా, అలాగే మనం పుల్కాలు చపాతీలు చేసేటప్పుడు కూడా పొంగుతూ రావాలనుకున్నట్లయితే ముందైతే దోశలు ఎప్పుడైనా రావాలనుకున్నట్లయితే దోశ పెనం అనేది బాగా వేడెక్కిన తర్వాత కొంచెం ఆయిల్ అప్లై చేసి ఆ తర్వాత కొంచెం వాటర్ని చిలకరించి ఆ తర్వాత దోశలు వేసి చూడండి. జనంలో కూడా మీకు ఒక్క దోశ కూడాను అతికిపోకుండా చాలా చక్కగా వస్తాయండి. సో అప్పుడప్పుడు మాత్రమే మనకి ఇలా జరుగుతుంది కాబట్టి కొంతమంది ఇంట్లోనైతే ఎప్పుడు కూడా దోశలు అతుక్కుంటూనే వస్తాయి, కొంతమందికి వేయడం కూడా రాదు అంటుంటారండి. సో మనకి రీజన్ వచ్చేసి దోశ పెనమే అనమాట. నేను వేసేది కూడా రాగి దోశ చూసారు కదా, అసలు రాగి పిండితో దోశలు కూడా రావు. బట్ మనం పెనం అనేది చాలా నీట్గా క్లీన్ చేసుకోవడం వల్ల దోశలు కూడా చాలా చక్కగా వస్తాయండి. సో ఇలా మనం దోశ పెనం మీద ఒక్క గీత పడకుండా, దోశ పెనం ఎన్ని సంవత్సరాలైనా పాడవకుండా, దోశలు అతుక్కోకుండా చాలా చక్కగా క్లీన్ చేసేయచ్చు.
మీ ఇంట్లో
ఎప్పుడైనా దోశ పెనానికి దోశలు అతుక్కుంటున్నాయి అనుకున్నట్లయితే సింపుల్గా ఇలా క్లీన్ చేసేయండి. సో ఇదే అండి ఈరోజు వీడియోలో అయితే టిప్స్. టిప్స్ అన్ని మీకు యూజ్ అయిన అనుకుంటున్నాను.
యూజ్ అయినట్లయితే.
టిప్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయడం అయితే మర్చిపోకండి. ఇటువంటి యూజ్ఫుల్ ఇన్ఫర్మేషన్ టిప్స్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆల్ యాక్టివేట్ చేసుకోండి. నెక్స్ట్ వీడియో కలుద్దాం. Thank you for watching.